హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to travel diaries. నా పేరు శ్రీకాంత్. అయితే ఈరోజు మనం kamareddy జిల్లా మాచిరెడ్డి మండలం భవానీపేట గ్రామంలో ఉన్నటువంటి బుర్జును చూడడానికి వచ్చాను. అంటే గడి బుర్జును. ఈ గడి కామారెడ్డికి 15 కిలోమీటర్ల దూరంలో, భవానీపేట స్టేజ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో గ్రామ నడి మధ్యలో ఉంది. అయితే ఒకప్పుడు మన telangana లో దొరలు పరిపాలించినటువంటి గడులలో ప్రముఖంగా కొన్ని గడిలలో కేవలం ఆడవారు మాత్రమే పరిపాలించారు. అందులో ఒకటి చెప్పుకోదగ్గ వనపర్తి సంస్థానం అయితే, రెండోది మన సిర్నపల్లి సంస్థానం, నిజామాబాద్ జిల్లా సిర్నపల్లి. నాకు తెలిసి మూడోది భవానీపేట సంస్థానం. అయితే ఈ గడి చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకునే ముందు నా ఛానల్ను మీరు మరోసారి విజిట్ చేస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయగలరు. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. అయితే ఇదే bhavanipet gadi. ఒకసారి లోపలికి వెళ్దాం. వెళ్ళే ముందు గడి చరిత్ర తెలుసుకుంటూ లోపలికి వెళ్దాం. అయితే కాకతీయుల కాలంలో భవానీపేట పోతారం వాగు మధ్యలో కిష్టరెడ్డిపల్లి అనే ఒక విలేజ్ ఉండేనట. అయితే ఈ విలేజ్ను కిష్టరెడ్డి అనే రాజు పరిపాలించాడు. అంతేకాకుండా ప్రస్తుతం ఈ భవానీపేట స్టేజ్ వద్ద ఉన్నటువంటి కిసాన్ నగర్ అనే విలేజ్ కూడా ఉండేనట. అయితే దీన్ని కిష్టరెడ్డి అనే రాజు పరిపాలించాడు. అయితే వీరిద్దరి మధ్యలో ఒకప్పుడు పచ్చగడ్డేస్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉండేదట. అయితే వీరి మధ్య ఉన్నటువంటి శత్రుత్వాన్ని అదునుగా చూసుకొని సదాశివనగర్ సంస్థానాన్ని పరిపాలించినటువంటి భవానీ రాణి వీళ్ళిద్దరి మీద యుద్ధాన్ని ప్రకటించి చివరికి ఈ గ్రామాన్ని చేజిక్కించుకుంది. అయితే కాలక్రమేణా తన పేరు మీదుగా ఈ గ్రామాన్ని భవానీపేట అని పిలవడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే అశ్రెడ్డిపల్లిలో నామరూపాలు లేకుండా పూర్తిగా కనుమరుగు అయిపోయి కాలగర్భంలో కలిసిపోయింది. అయితే కిష్టరెడ్డిపల్లి విలేజ్ మాత్రం ఇప్పుడు పూర్తిగా వ్యవసాయ భూమిగా మారిపోయి అప్పుడప్పుడు వీళ్ళు వ్యవసాయ పనులు చేసేటప్పుడు పూర్వంలో అంటే వీళ్ళు వాడినటువంటి మట్టి పెంకులు తర్వాత ఇతర సామాగ్రి అప్పుడప్పుడు దున్నినప్పుడు లభిస్తాయని చెప్పేసి కొంతమంది గ్రామస్తులు చెప్పారు. అయితే ఒక్కసారి మనం గడి బయటకు వెళ్ళినట్టయితే ఇక్కడ ఒక శివాలయం కనిపిస్తుంది. అయితే ఈ ఆలయం పేరు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం. ఒకసారి చూసి అక్కడ కనిపిస్తుంది మనకు, జూమ్ చేద్దాం, మళ్ళీ దానికి స్పెషల్ ఇంకో వీడియో ఇద్దాం. అయితే ఈ ఆలయాన్ని భవానీ రాణి నిర్మించిందట. అయితే అక్కడ కనిపిస్తున్నాయి అశ్వశాలలు. ఇక్కడ వారు ఉపయోగించినటువంటి గుర్రాలకు గడి లోపల అశ్వశాలలు నిర్మించారు. ఇంతకుముందు ఈ గడి 10 ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. ప్రస్తుతం కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల కబ్జాల వల్ల గడి ఇంతే మిగిలిపోయింది. ఇది ఒక మెయిన్ గడి, లోపల ఒక చిన్న రూము, అటు బయట ఒక బురుజు, ఇక్కడ బయట ఒక బురుజు, ఇది ఎంట్రన్స్.
అయితే కాలం మారుతున్న కొద్దీ గడికి సంబంధించిన వారసులు ప్రస్తుతం Hyderabad లో ఉన్నారట. వారు ప్రభాకర్ రెడ్డి, సగునూర్ రెడ్డి, నెక్స్ట్ రాజశేఖర్ రెడ్డి అట. వీరు ప్రజెంట్ వచ్చేసి Hyderabad లో ఉంటారు. రాళ్లతో డంగు సున్నంతో నిర్మించారు. ఎటువంటి సున్నము అటువంటిది వేరే ఎలాంటిది లేకుండా కేవలం డంగు సున్నం రాళ్లతో నిర్మించారు. అయితే ఈ డంగు సున్నాన్ని తయారు చేసే మిషన్ కొన్ని రోజుల కింద ఇక్కడ ఊరు పక్కన ఉండే అట, ఇట్లా బుర్జు పక్కన ఉండేది. అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి మెయిన్ డోర్ ఉంది కదా, మెయిన్ డోర్ను రాత్రి క్లోజ్ చేసిన తర్వాత బయట నుండి శత్రువులు తర్వాత దొంగలు లోపలికి రాకుండా ఇక్కడ కనిపిస్తున్నటువంటి రంధ్రాలు ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి మూసేసి ప్రజెంట్ మధ్యలో పెద్ద పెద్ద దుంగలు పెట్టేసి ఈ గేటు మూసేశారు. అయితే ఇట్లా పెట్టడం వల్ల ఎంత బలవంతులైనా సరే లోపలికి రాకుండా ఉండేదని చరిత్రలో నేను చదివిన. అయితే దీనికి సంబంధించినటువంటి history ఒకసారి మన ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది. ఈ గడి లోపల చూసారు ఫ్రెండ్స్, మెయిన్ గడి లోపల ఉన్నటువంటి మెయిన్ బుర్జు. సారీ, ఈ గడి కాన్సెప్ట్ కొంతమందికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కొంతమందికి పాత కట్టడంలాగా ఏదో అనిపిస్తుంది. సరే చూసినట్టయితే గడి గోడలే కాకుండా పక్క ఉన్నటువంటి దర్వాజ శైలులు, అయితే సైడ్కు ఉన్నటువంటి దర్వాజ శైలులు ఎంత పటిష్టంగా గట్టి ఎట్టి ఎక్కడితో నిర్మించారు చూడండి. గడిని పూర్తిగా చూపించాలని ఉంది కానీ ఇక్కడ పైకి ఎక్కుదామన్నా లోపలికి వెళ్దామన్నా మొత్తం ఎక్కడ చూసినట్టు చెట్లు, లోపల పురుగులు ఉన్నాయా, బుషులు ఉన్నాయా, తర్వాత పాములు ఉన్నాయి, ఏమున్నాయి ఇక్కడ మనకి ఏం తెలియదు. అంతేకాకుండా ఊరికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కానీ ఒక పెద్దోళ్ళు గైడెన్స్ ఎవరు లేరు మనకి ఇక్కడ. నేను ఒప్పుకునే ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, పైన గణపతి చెక్కపై చెక్కినటువంటి గణపతి విగ్రహం, దాని పక్కన రెండు ఫ్లవర్స్. అయితే ఒకటి ఏంటంటే మ్యాక్సిమం ఇది 12 లేకుంటే 14 శతాబ్దంలో కట్టిరు కావచ్చు ఇది. సో లోపలికి వెళ్దాం. ఇందాక చెప్పాను కదా, మనం గేటు క్లోజ్ చేసేటప్పుడు నైటు డోర్ను క్లోజ్ చేయడానికి బయట దుంగలు పెడతారని చెప్పిన. ఇక్కడ హోల్స్ మాత్రం కరెక్ట్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక హోల్, ఇక్కడ ఒక హోల్. ఈ రెండు దుంగల నుండి ఒక పెద్ద కర్రను అడ్డం పెట్టేస్తే బయట నుండి ఎవరు డోర్ తీసినా అని వెళ్ళేది కాదట. లోపల పైకప్పు చూడండి, రేపు మాపు కూలడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ Hyderabad కొట్టుకుపోతుంది ఈ పాత ఇల్లు. ఇంతసేపు గడి ఒక వాన గట్టి పడ్డదంటే ఇది మ్యాక్సిమం మొత్తం కూలిపోతుంది. ఆల్రెడీ దులాలు మొత్తం విరిగిపోయింది.
అంతేకాకుండా ఒక దూరం కింద పడిపోయింది కూడా. ఇది సామాన్యంగా టెక్క టెక్క అన్న స్ట్రాంగ్గా ఉంది కట్టే. ఫ్రెండ్స్, ఒకసారి చూసినట్టయితే ఇక్కడ నుండి బయటకు ఈ గడి లోపల నుంచి బయటకు వెళ్ళడానికి ఒక మార్గం ఉండే, కానీ దీన్ని పూర్తిగా రాళ్ళతోటి మూసేసారు. అంతేకాకుండా ఇక్కడ నుండి దోమకొండ సంస్థానానికి ఒక సొరంగం మార్గం కూడా ఉండేదట. లోపలికి వెళ్ళైతే అక్కడ ఇంకా రూమ్ అటువంటిది ఉంది, కానీ వెళ్ళడానికి ఎటువంటి తొవ్వ కానీ ఏం లేదు. మొత్తం చెట్లతో నిండిపోయింది. ఆల్రెడీ మొత్తం కూలిపోయింది పైకప్పు. అట్లయితే అక్కడ నుండి గడి పైకి ఎక్కచ్చు. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను గడి బాగా పూర్తిగా పైకి ఎక్కేసాను. మీకు మాత్రం ఈ వీడియోలో ఏం కనిపిస్తలేదు. సో దిగేద్దాం కిందికి. మీరు మాత్రం అక్కడ చూసినట్టయితే గడి పూర్తిగా కూలిపోయింది ఒక భాగం.
అయితే ఇప్పటిదాకా నేను గడి లోపల తిరిగినా, ఇప్పుడు ఇది వచ్చేసి గడి బయట పూర్తిగా కూలిపోయింది. ఇది ఇక్కడ పక్క మొత్తం కూలిపోయి లోపలికి వెళ్ళడానికి ఉన్నది, కానీ మొత్తం చెట్లతోటి ఎటు వెళ్ళరాకుండా ఉంది. ఒకసారి చూసినట్టయితే చూడండి గోడ అది. ఇది మాత్రం చాలా ఘోరం. ఇప్పుడు పెద్ద పెద్ద ఇంజనీర్లు పెద్ద పెద్ద బంగ్లాలు కడుతారు, కానీ ఇటువంటి గడీలు బుర్జులు ఎటువంటి సిమెంటు సలాకా తర్వాత మేస్త్రీలు ప్లానింగ్ లేకుండా ఆ రోజులు కట్టారంటే చాలా గ్రేటు. ఈ టైంలో మనం ఎటువంటి ప్లానింగ్ లేకుండా ఒక బాత్రూమ్ కూడా కట్టలేము. వావ్, ఇది చూసిరా మొత్తం చెట్లతో నిండిపోయింది. ఏం అప్పుడు ఏమున్నదో కూడా తెలియదు, కానీ లోపలికి వెళ్ళినా అయితే చాలా బాగుంటుంది. ఒక మంచి వీడియో మిస్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. చూద్దాం ఇంకా వేరే మార్గం గుండా లోపలికి ఎట్లా వస్తుందో. అక్కడ నుంచి ఎలా రాకుండా ఇక్కడ నుండి వచ్చినా ఇక్కడ నుంచి కూడా ఎలా వస్తుందో ఎలా రాదు. మొత్తం చెట్లతో నిండిపోయింది. అది ఏందో కూడా తెలియదు మనకు. సొరంగ మార్గమా లేకుంటే అది రహస్యంగా లోపలికి వెళ్ళా ఇంకేదైనా వేరొక వేనా తెలియదు. ప్రజెంట్ అయితే అందులోకి వెళ్ళడానికి అయితే నేను వెళ్ళలేకపోతున్నా. బయట వ్యూ వీడియోస్ చేసుకుని వెళ్ళిపో. మొత్తం కూలిపోయింది. ఏంటంటే గడి లోపల టెంపుల్ ఉందట. ఆ టెంపుల్ వచ్చేసి దీని లోపల ఉంది, కానీ ఇక్కడికి వెళ్ళడానికి సరైన మార్గం లేదు. అయితే గడి అంటే ఇదే అనుకున్నారు. ప్రజెంట్ నా కాళ్ళ కింద ఉన్నటువంటి ప్లేస్ కూడా గడే, కానీ ఇప్పుడు పూర్తి మొత్తం కూలిపోయి ఇట్లా చెట్లు ముళ్ళ పొదలతోటి ఇది మొత్తం చాలా అధ్వానంగా మారిపోయింది. ఇది చూసినట్టయితే బుర్జు. ప్రజెంట్ గడి కవరేజ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు బుర్జులోకి వెళ్తున్నా. ఇక్కడికి ఎలాంటి లోపల నుంచి మెట్లు ఉన్నాయట, అవి కొంచెం ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇది బుర్జు పక్కన ఉన్నటువంటి హనుమాన్ ఆలయం. బుర్జు మొత్తం చుట్టూ తిరిగినా ఎక్కడ మాత్రం మనకు లోపలికి వెళ్ళడానికి మెట్లు కనిపిస్తలేవు. అక్కడ మాత్రం ఒక నేషనల్ ఫ్లాగ్, మన జాతీయ జెండా కనిపిస్తుంది. బుర్జు మాత్రం చాలా పటిష్టంగా, గడి మొత్తం కూలిపోయినా బుర్జు మాత్రం కొద్దిగా డ్యామేజ్ కూడా లేదు, కొద్దిగా ఏదో పాక్షికంగా కూలిపోయింది. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు, ఈ ద్వారం గుండా పైకి వెళ్ళొచ్చు, కానీ ఈ ద్వారంలోకి ఎలా వెళ్ళాలనో తెలియదు. చూద్దాం, ఒక రౌండింగ్ అయితే వెళ్ళేస్తాం.
అయితే ఇదే భవానీ రాణి కట్టించినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం. పూర్తిగా రాళ్లతో ఎత్తైన ఒక 8 అడుగుల ఎత్తైన రాళ్ల మండపంతో పూర్తిగా నిర్మించింది. ఇది వచ్చే ధ్వజస్తంభం పైన గణ దీపం పెట్టడానికి చేసిన చిన్న గుడి, రాయితో చేసినటువంటి శివలింగం. దీనికి గోల్డ్ కలర్ వంటి పెయింట్ వేసి ఇక్కడ ఒకసారి చూసినట్టయితే చూడండి, రాతి స్తంభం పూర్తిగా రాతితోనే చేసిన నిర్మాణం. అయితే ఇటువంటి రాతి స్తంభాలకి ఏంటంటే పెయింట్ వేయకుంటే దీనికి నిజమైన కట్టడం ఏందో పూర్తిగా తెలిసేది. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భవానీపేట్. స్వాగతం సుస్వాగతం. ఈ గర్భగుడి, ద్వారపాలకులు, భవానీ ప్రతిష్ఠించిన శివలింగం. ఇక్కడ నంది. ఈ ఉత్తర ద్వారం, ఈ గుడి వెనుక భాగం. ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరు పత్రికా చెట్టు, దీన్ని మారేడు చెట్టు ఏమంటారు. మీకు ఎవరికైనా అవసరం ఉంటే ఇక్కడ భవానీపేటలో దొరుకుతుంది. పత్రి చెట్టు మరి ఏకబిల్వమా ఒకసారి చూడండి. ఎందుకంటే చెట్టు చాలా రేరుగా కనిపిస్తుంది. దీనికి వచ్చే కాయ ఇది. ఈ చెట్టు కాసిన కాయ. ఫ్రెండ్స్, ఈ వీడియో కంప్లీట్ అయిపోతుంది. అయితే మిత్రులకు మరొకసారి చిన్న విన్నపం, మీరు కనుక నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తే నా ఛానల్ పేరు ట్రావెల్ డైరీస్. మీరు తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీరు మీ వాట్సాప్, ఫేస్బుక్ గ్రూప్లో తప్పకుండా షేర్ చేయగలరు.